మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి ఏం ప్రకటించండి? సువార్త ప్రకటించండి. ఆ సువార్త ప్రకటించే విధానము, సువార్త ప్రకటించే అవకాశాలు, దేవుడు నీకు ఇచ్చే నడిపింపును బట్టి, పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇచ్చే అవకాశాలను బట్టి నువ్వు వినియోగించుకోవచ్చు. కానీ మనందరి ధ్యేయము, మనందరి లక్ష్యము, మనందరి యొక్క గమ్యము దేవుని సువార్త ఏం చేయబడాలా? వెదజల్లబడాలనే ఆలోచన. ఆ లక్ష్యంతో పనిచేస్తున్నావు నువ్వు. నువ్వు రక్షించబడిన విశ్వాసం అయితే ఆత్మల భారం ఉందా? నీ కుటుంబంలో ఇంకా రక్షణ పొందని వారు ఉన్నారు, నీ బంధువుల్లో ఇంకా రక్షణ పొందని వారు ఉన్నారు, నీ కులం నీ మతంలో చాలామంది రక్షణ పొందని వారు ఉన్నారు. క్రీస్తు ప్రేమను తెలుసుకోకుండా లోకంలో పడి చెడి తిరుగుతుంటే ఒక్క మాట అన్న దేవుని గురించి వాళ్ళకి చెప్పావా? సువార్తను వాళ్ళకి ఏదో విధానంలో అందించాలనే ప్రయత్నం నీలో ఉందా? దేవుడు మాట్లాడుతున్నాడు, preach the gospel and make them as my disciples. మనం చేసే పని ఏంటంటే సువార్త చెప్పడం మానేసి వాళ్ళ మీద వీళ్ళ మీద ఏం చెప్తా ఉంటాం? చాడీలు, కొండేలు, చెప్పకూడని మాట.